Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కారప్పూస. దీనికోసం ముందుగా మిక్సీ జార్ పెట్టుకోవాలి. అందులోకి ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇట్లా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఇట్లా వడకట్టుకొని ఆ రసంనంతా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు జల్లెడను తీసుకొని అందులోకి హాఫ్ కేజీ శనగపిండిని వేసుకొని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న దాంట్లో ముందుగా మనం వడకట్టి తీసుకున్న ఎల్లిపాయలు, జీలకర్ర రసం ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇట్లా గట్టిగా కలపడం వల్ల పూసకి ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఉంటుంది. ఇట్లా కలుపుకున్న మిశ్రమంని కారపూస మిషన్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పెట్టుకున్న తర్వాత జాలి గరిట తీసుకొని దానిపైన కొంచెం వాటర్ అప్లై చేయాలి. వాటర్ అప్లై చేసుకొని నేను చూపించే విధంగా కారపూసని ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కారపూసని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ముందుగా మనం జాలి గరిటకి వాటర్ రాసుకొని ఒత్తుకున్నాం కదా, ఇట్లా డైరెక్ట్ ఆయిల్లో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కారపూస రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.